శివధనుర్భంగం. శ్రీ విశ్వనాథ వారి కల్పవృక్షంలో శివధనుర్భంగం. పెద్దకళ్ళేపల్లిలో విశ్వనాథ వారు రచించిన శ్రీమద్ రామాయణ కల్పవృక్షంపై ఒక సాహిత్య సభలో శ్రీ విశ్వనాథ వారిని ఒక సభికుడు ఈ విధంగా అడిగాట. స్వామి, శివధనుర్భంగం మీద అంత పెద్ద సమాసాలతో పద్యం కాకుండా మా వంటి వారికి కూడా అర్థమయ్యే రీతిలో చిన్న పద్యం రాసి ఉండాల్సింది కదా అన్నట్ట. అందుకు ఆ కవి సామ్రాట్ ఈ విధంగా అన్నట్ట. ఏమయ్యా, సైకిల్ మీద స్పీడుగా పోతున్నప్పుడు ట్యూబ్ పగిలిన విషయాన్ని ఇంటికి వచ్చి నీ భార్యకి చెప్తుంటే స్పీడుగా పోతుంటే ఢామ్ అని ట్యూబ్ పేలింది అని గట్టిగా చెప్తావా లేదా? మరి శివధనుర్భంగం జరిగినప్పుడు కూడా అన్ని లోకాలలో వినపడ్డ శబ్దానికైనా శబ్దాలంకారం వాడాలా వద్దా అని అనేసరికి ఆ ఆసామి గతుక్కుమన్నాడుట. అలంకారాలు అంటే గుర్తొచ్చింది. అలంకారోతి ఇది అలంకార అని, అలంక్రియతే అనేన ఇది అలంకార అని అలంకారానికి వ్యుత్పత్తులు. అంటే అలంకారం చేసేవే అలంకారాలు, ఏవి అలంకరిస్తాయో అవే అలంకారాలు. ఇవి వ్యక్తులకైతే అందమైన ఆభరణాలు. అలాగే రచనా సౌందర్యాన్ని ద్విగుణీకృతంగా పెంపొందింపచేసే ప్రక్రియలే కావ్యానికి అలంకారాలు. కావ్యాన్ని కన్యతో పోలుస్తారు. కన్యకు కావ్యానికి అలంకారాలు బహిరంత సౌందర్యాన్ని మరింత భాసింపచేస్తాయి. అలా భాషకు అందాన్నివ్వడానికి, పాఠకుని మనస్సుకు బాగా పట్టడానికి వాడే ప్రత్యేక ప్రక్రియలే అలంకారాలు. ఎంత అందమైన వారైనా తగినంత అలంకారము ఆహార్యం లేకపోతే ఏం బాగుంటుంది చెప్పండి? కావ్యమైనా కవిత్వమైనా చమత్కారం పండకపోతే రాణించదు కదా. చమత్కారం పండడానికి భాషకు వన్నె పెట్టాలి, శైలికి జిగిబిగి అద్దాలి, భావానికి సొబగులు దిద్దాలి, లోతులు చూపించాలి. వీటి కోసం వాడే ప్రక్రియలనే అలంకారాలంటారు. అలంకారాలు రెండు రకాలు. ఒకటి శబ్దాలంకారాలు, రెండు అర్థాలంకారాలు. అర్థానికన్నా శబ్దానికి అధిక ప్రాముఖ్యత ఇచ్చేవే శబ్దాలంకారాలు. ఇవి శైలికి జిగిబిగిల్ని అద్దడం కోసం వాడతారు. శబ్దానికన్నా అర్థానికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేవే అర్థాలంకారాలు. ఇవి సొబగుని గాంభీర్యతని పోషిస్తాయి. ఇంతకీ ఆ ఆసామని అంత గాభరా పెట్టిన పద్యాల్ని ఓసారి తిలకించి విందామా? మొదటి పద్యం. నిష్ఠావర్షదమోఘమేఘపటలీ నిర్గచ్చదుద్యోదిత స్పేష్టేరం మదమాలికాయుగ పదుజృగ్మన్మహాఘోర బంహిష్టస్ఫూర్జదు షండమండిత రవాహీన క్రియా ప్రౌఢీదాగ్రిష్టంబై ఒక రావమంతట నిసంగిన్.